Praise the Lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల 9వ తారీఖును ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం చదువుకుందాము. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. 91వ సంకీర్తన 11వ వాక్యం. ప్రియులారా, ఈ ఉదయకాలం మందు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, మన మార్గములన్నిటిలో ఆయన మనల్ని కాపాడడానికి ఎవరికి ఆజ్ఞాపించాడంటే తన దూతలకు ఆజ్ఞాపించాడు అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. మీరు గమనించారా? బైబిల్ గ్రంథములో దూతల కన్నా మనకి ఒక ఉన్నతమైన ప్రాముఖ్యతనిచ్చాడు. ఎందుకంటే దూతలను మనకు కావలిగా ఉంచడానికి, దూతలను అన్ని విధాలుగా మనకు సహకారులుగా ఉండడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఏ మార్గమైనా సరే, ఏ మార్గమును వెళ్తున్నా సరే దేవుడు నిన్ను కాపాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అంతేకాదు, ఆయన తన దూతలను ఆజ్ఞాపిస్తున్నాడు, నా బిడ్డలకి మీరు తోడుగా ఉండాలి, వారి మార్గములో కుడిమికి ఎడమికి తొట్టలేకుండా ఆయన కృప, ఆయన సన్నిధి నిత్యం మనకు ఉండాలనేదే దేవుడు కోరుకుని మనల్ని ఒక మంచి మార్గంలో నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడండి. ఈ ఉదయకాలం ముందు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో నాకు తెలియదు, కానీ ఈ ఉదయకాలం ముందు ఏ మార్గంలో వెళ్తున్నా దేవుడు నిజంగా నిన్ను కాపాడుతున్నాడు. నిజమే కదా? ఉదయకాలం ముందు మనం వెళ్ళి మరలా ఎప్పుడు వస్తామనేది గ్యారంటీ లేదు. మరలా మనకు ఆయుస్సు ఉంటుందో లేదో కూడా గ్యారంటీ లేదు. నిజంగా ఆయన కాపుదల, ఆయన ప్రసన్నత లేకపోతే మనం ఏమైపోతామండి? మన బిడ్డలు అండి, మన రక్త సంబంధులు, మన కుటుంబ సభ్యులందరినీ దేవుడు కాపాడుతున్నాడు కదా. మరి నిత్యం ఆయన మనం ఎల్లప్పుడూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారికి ఉండాలి కదా. ప్రియులారా, ఆయన నిత్యము మనల్ని కాపాడే దేవుడు, ఆయన మనల్ని బలపరిచే దేవుడు, ఆయన మనలను ఉన్నతమైన రీతిలో దేవుడు కాపాడుతూ సజీవులుగా దేవుడు మనం ఉంచుతున్న దేవునికి ఎంతైనా ఎంతైనా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభు చెప్పాడు, ఏ మార్గమైనా సరే నేను కాపాడుతాను. మనల్ని గూర్చి తన దూతల ఆజ్ఞాపించాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు నీ పట్ల అంత శ్రద్ధ చూపెడుతున్నాడు. దేవుడు నీ పట్ల అంత ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వు మంచిగా ఉండాలని, దేవుని నిత్యం స్తుతించాలని, ఆయన ఆరాధించాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకా లోకంలో నువ్వు బ్రతుకుతున్నావేమో, దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వట్లేదేమో, దేవునికి ఇవ్వవలసిన ప్రాముఖ్యత ఇవ్వట్లేదేమో. ఈరోజు నుండి ఒక తీర్మానం చేసుకో. ఉదయము సాయంత్రము ప్రార్థించుకుని వెళ్ళు. దేవుని దగ్గర అడగకుండా ఎక్కడికి వెళ్ళావా, చాలా ప్రమాదం. నిజంగా అనేకమైన భయంకరమైన యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం కదా. అటువంటి ప్రమాదాలు లేకుండా మనము ఒక తీర్మానంలోకి వచ్చి, ప్రభా నీవే మమ్మల్ని కాపాడని మనమందరము సిద్ధపాటు కలిగి ఉంటే దేవుడు తప్పకుండా మనకు కాపాడతాడు. అటువంటి కృపా దేవుడు మనందరి జీవితంలో అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ముందు మాతో మాట్లాడారు. అయ్యా, మా మార్గాల్లో మీరు మాకు తోడుగుంటానని, కాపాడుతానని. అయ్యా తండ్రి, ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తండి. అయ్యా, మరొకసారి నీ బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తూ దీవించండి. ఈ ఉదయకాలపు అయ్యా దీవెనలన్నీ నీ బిడ్డలకు పరిపూర్ణంగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను, దీవించమని ప్రార్థన చేస్తున్నాను. వాక్యమున్న ప్రతి బిడ్డని ఎవరైతే బలహీనత ఉన్నారో వారిని స్వస్థపరచండి, లేవనెత్తండి. వారి ఆలోచన కలిగి ఉన్నారో ప్రతి ఆలోచన అంతా ప్రభా మీరు స్థిరపరచమని, దీవించమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.